సిద్ధంగా ఉంది. పదమూడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఈ బిల్డింగ్ ఓపెన్ కాబోతుంది. రాజధానిలో పూర్తిగా డెవలప్మెంట్కి ప్రధాన ఆఫీస్గా సిఆర్డిఏ ఉంది. దానికి సంబంధించి పనులు కూడా వేగవంతమైనవి. దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఏడు అంతస్తుల్లో లేటెస్ట్ టెక్నాలజీని వాడి పూర్తిగా ప్రజా సిఆర్డిఏ బిల్డింగ్ అనేది అందుబాటులోకి తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, సిఆర్డిఏ బిల్డింగ్ అనేది పూర్తిగా రెడీ అయ్యింది. దానికి సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. పదమూడవ తారీఖు కల్లా పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఇప్పటికే అధికారులు ఆదేశించిన నేపథ్యంలో పనులు అనేది వేగవంతమైనాయి అని చెప్పుకోవచ్చు. బిల్డింగ్ సంబంధించి లేటెస్ట్ టెక్నాలజీతో ఏడు అంతస్తుల్లో దాదాపు ఐదు వేల మంది ఎంప్లాయీస్ అనేది పనిచేసే విధంగా అక్కడ ఆఫీసర్లకు సంబంధించిన క్యాబిన్లు కూడా రెడీ అయినాయి పూర్తిగా.